Hello everyone, welcome to our channel. ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి సర్ప్రైజ్. మా బ్యాగ్స్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి. మా పాప, అమ్మ నీ బ్యాగ్ ఏదమ్మా, నీ బ్యాగ్ ఏదమ్మా? సో ఎవరి బ్యాగ్స్ వాళ్ళు, ఓకే చూపి, మంచిగా చూపి. సో ఎవరి బ్యాగ్స్ వాళ్ళు వేసుకున్నారు. పిల్లలు పెద్దగా అయిపోయారు, చాలా హెల్ప్ఫుల్ అయిపోతున్నారు అనమాట. సో మొత్తానికి అయితే holidays వచ్చిన హాఫ్ డేస్కి ఈ రోజుకి బయలుదేరుతున్నాము. ఎక్కడికి ఏంటిది అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఉండండి. వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాము. Isha, let's start the show.
Let's start the show.
అట్లా మొత్తానికి పిల్లలకి holidays వచ్చి పది రోజులు అయిపోయింది కానీ ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా ఈ రోజు అయితే బయలుదేరుతున్నాము. ఎక్కడికి ఏంటిది అనేది అర్థమయ్యే ఉంటుంది వీడియో స్టార్టింగ్లో చూసిన తర్వాత. సో అట్లా అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. ఎన్ని డేస్ ఉంటాము, ఏం ఫెస్టివల్స్ ఉండబోతున్నాయి, స్పెషల్స్ ఏంటిది, అవన్నీ కూడా మంచి మంచి వ్లాగ్స్ అయితే చేస్తాను. సో ఈ రోజు అయితే ఇంకా బ్యాగ్ అంతా ప్యాక్ చేసేసుకున్నా. వెళ్ళే ముందైతే నేను ఒక శారీ కోసం కస్టమైజ్ చేయించుకున్న బ్యాంగిల్స్ నా ఇన్స్టాగ్రామ్ పేజ్ లో మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా ఇస్తున్నా. నా పేజ్ వచ్చేసి Srimathi Swathi Official, సేమ్ పేజ్తో ఉంటుంది. సో అక్కడ కూడా ఫాలో అవ్వండి. ఈ పేజ్ డీటెయిల్స్ అవన్నీ కూడా నేను ఎక్కడ కస్టమైజ్ చేయించుకున్న ఈ బ్యాంగిల్స్ అవన్నీ డీటెయిల్స్ కూడా నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే అప్డేట్ చేస్తాను. సో అట్లా మంచిగా శారీ అయితే వాట్సాప్లో సెండ్ చేసిన, కరెక్ట్గా శారీకి పర్ఫెక్ట్ మ్యాచ్ అయ్యేలాగా బ్యాంగిల్స్ అయితే కస్టమైజ్ చేసి ఇచ్చిరనమాట. యాక్చువల్గా నేను టూ హ్యాండ్స్కి చేయించుకోలేదు, చాలా ఎక్కువ అయిపోతున్నాయి. బేసిక్గా నేను ఎక్కువ ఒక సైడ్ వాచ్ పెట్టుకుంటాను కాబట్టి సింగిల్ హ్యాండ్కి ఇట్లా కస్టమైజ్ చేయించుకున్నా. దాంతోపాటు స్పెషల్ అట్రాక్షన్గా నాకైతే ఒక క్లిప్ కూడా చేసి ఇచ్చారనమాట.
చాలా బాగా అనిపించింది వాళ్ళ వర్క్ అదంతా కూడా. సో ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుస్తాయి. ఇప్పుడైతే ఇంకా ఊరికి బయలుదేరిపోతున్నాము. మొత్తానికి బ్యాగ్స్ అవన్నీ ప్యాక్ చేసుకున్నాము. నాకు చాలా రోజుల నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాను, కానీ బ్యాగ్ ప్యాక్ చేసుకోవాలంటేనే ఏడుపు వచ్చేసేది. సో అట్లా మొత్తానికైతే అమ్మ వాళ్ళ ఊరికి రీచ్ అయిపోయినాము. ఫస్ట్ అక్కడికి వెళ్ళగానే మా అమ్మ చేసే పని ఏంటంటే అక్కడ అన్నీ కూడా మంచిగా ఊరు నుంచి అప్పుడే తెంపుకొచ్చినటువంటి దోసకాయలు ఉంటాయి కదా, చిన్న చిన్న దోసకాయలు నార్మల్గా తినొచ్చు అనమాట, కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో అట్లాంటి దోసకాయలు అంటే నాకు మస్తు ఇష్టం. సో అక్కడ అన్నీ కూడా అమ్ముతున్నారు. అండ్ జీడి పండ్లు అమ్మకైతే చాలా ఇష్టం అనమాట. అవి కొంచెం ఎండబెట్టి అమ్ముతారు. వాటిని తింటే దగ్గు కానీ ఏదైనా ఉన్నా కూడా ఈజీగా తగ్గిపోతాయి అండ్ హెల్త్కి చాలా మంచి అని నమ్ముతారు అనమాట. సో అవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఊరికి వెళ్తే ఇంకా మళ్ళీ సిటీకి రావడం అదంతా కుదరదు కదా, అందుకని చెప్పేసి కొన్ని కావాల్సిన ఐటమ్స్. అండ్ మా పాప ఉందంటే ఖచ్చితంగా ఫ్రూట్స్ ఉండాల్సిందే మా ఇంట్లో. ఒక రెండు మూడు రకాల ఫ్రూట్స్ అవన్నీ కూడా తీసుకొని ఇంకా ఊరికైతే బయలుదేరిపోతున్నాం అనమాట. ఎస్పెషల్గా నేను ఈరోజు వచ్చింది ఎవరి కోసం అని అంటే మా బాపమ్మ కోసము. బాపమ్మ అయితే నేను వెళ్ళినా ఇంకో టూ డేస్కి వెళ్ళిపోతుంది, అందుకని చెప్పేసి ఒక టూ డేస్ ముందుగానే వెళ్ళినా బాపమ్మతో రెండు మూడు రోజులు స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి. సో అట్లా మొత్తానికైతే కొన్ని ఫంక్షన్స్ ఉన్నాయి బాపమ్మ కోసము. అండ్ holidays కూడా వచ్చినాయి కదా, సో ఇన్ని రకాల కారణాలు అయితే ఉన్నాయి. సో స్పెండ్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఒక రెండు నుంచి మూడు వ్లాగ్స్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఊరికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాం, ఎట్లున్నాం, ఏం తింటున్నాం, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు వీడియోస్ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీరు ఎక్కడి నుంచి నా వీడియోస్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈ అంగడంతా కూడా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. అప్పట్లో లేకపోయేది. మా ఊరికి వెళ్ళాలంటే అమ్మమ్మ వాళ్ళ ఊరు మీదుగానే వెళ్ళాలి. అదంతా కూడా క్యాప్చర్ చేయాలనిపించింది. చిన్న చిన్న మెమరీస్ ఉంటాయి కదా చిన్నప్పుడు ఆడుకునేవి అవన్నీ. అండ్ ఇవన్నీ కూడా పొలాలు, అదే సౌండ్తో ప్లే చేస్తున్నా. యాక్చువల్గా బిఫోర్ వీడియోస్ ఎందుకు అంత ఆర్గానిక్గా పోస్ట్ చేసిన అంటే ఆ పంట పొలాలు, ఆ గాలి అదంతా కూడా చాలా న్యాచురల్గా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది కదా వినడానికి. సో అందుకని కొన్ని క్యాప్చర్ చేసిన వీడియోస్ అట్లనే పోస్ట్ చేస్తున్నాను అనమాట. మేము రీచ్ అయింది ఈవినింగ్ టైంలో. సో సన్సెట్ని కూడా క్యాప్చర్ చేసుకున్నా. సో ఫైనల్గా మా ఊరికైతే రీచ్ అయిపోయినాం. భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా holidays అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే. సో అట్లా వచ్చేసినాం. మా ఊరి స్పెషాలిటీస్ అయితే రథాలు అనమాట. రథాల వీడియోస్ కూడా నా ఛానల్లో పోస్ట్ చేసిన, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. సో అట్లా ఎంటర్ అయిపోయినాము. మా ఊరికి ఎంటర్ అవ్వాలంటే ఇది కల్ పురాతన కాలంలో కట్టినటువంటి గైను. సో దాని ద్వారానే లోపలికైతే వెళ్ళిపోయి ఇంటికైతే రీచ్ అయిపోయినా. ఇంకా వెళ్ళగానే అమ్మ రెడీగా ఉందన్నమాట. సో ఆల్మోస్ట్ నేను దగ్గర దాకా వచ్చినాకనే చెప్పిన, ఇంకా మా బాపమ్మ కూడా ఇంట్లో ఉందని చెప్పింది కదా, హ్యాపీగా వచ్చేస్తుంది అనమాట. నార్మల్గా నడవడానికే రాదు, మేము రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుంది. సో అట్లా ఇంకా ఇంట్లోకైతే రీచ్ అయిపోయి ఫుల్ ఆకలిగా ఉండే. యాక్చువల్గా తినేసే బయలుదేరినాం కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్నామంటే మళ్ళీ ఇంకొంచెం ఆకలి అవుతుంది కదా. సో అమ్మ వేడి వేడిగా మంచి మంచి వెరైటీస్ అయితే చేసింది. రాగానే కొద్దిసేపు ఆ కుశలాలు అవన్నీ మాట్లాడుకొని కూర్చొని కొద్దిసేపు హ్యాపీగా ఫుడ్ అయితే లాగించేసిన అనమాట. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. సో ఈరోజు మేము ఏం చేసినాం నైట్ వరకు, మార్నింగ్ స్టార్ట్ అయిన నుంచి ఈవినింగ్ వరకు అనే ఇదంతా కూడా ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నా. అమ్మ అయితే పిల్లల్ని చాలా మిస్ అయింది, మోస్ట్లీ వన్ టూ వీక్స్ అయింది అంతే. బట్ బాపమ్మని చూసి అయితే చాలా చాలా రోజులైందనమాట. దగ్గర దగ్గర ఒక త్రీ టు ఫోర్ మంత్స్ పైననే అయిపోయింది. సో అందుకే బాపమ్మ ఇంకో రెండు రోజుల్లో వెళ్ళిపోతుంది అని చెప్పేసి కేవలం బాపమ్మ కోసమే ఒక టూ డేస్ ముందైతే రావడం జరిగింది. అండ్ ఇక్కడ అమ్మ వాళ్ళ ఊరు సైడ్ మా పెద్దమ్మ వాళ్ళవి, అక్క వాళ్ళవి కొన్ని ఫంక్షన్స్ ఉన్నాయన్నమాట. బేసిక్గా మా దాంట్లో బోనాల పండుగలు ఎక్కువ వస్తూ ఉంటాయి ఇయర్లీ. సో ఆ ఫెస్టివల్స్ అన్నీ కూడా ఉంటాయి. సో మా వాళ్ళందరినీ కూడా కలవబోతున్నాం. సో అవన్నీ వ్లాగ్స్ కూడా పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడైతే ఇంకా ఇంటికి రీచ్ అయిపోయి ఫుల్గా రిలాక్స్ అవ్వాలనుకున్నా. నాకు వచ్చే ముందు టూ డేస్ నుంచే కొంచెం ఒంట్లో బాగాలేదనమాట. కోల్డ్, ఇంకొంచెం డ్రోజీనెస్, వీక్గా ఉంది బాడీ అంతా. ఎప్పుడెప్పుడు అమ్మ దగ్గరికి పోయి రెస్ట్ తీసుకుందామా అని ఆలోచనలోనే ఉండే. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసిన. త్రీ అవర్స్ జర్నీ ఉంటుంది అనమాట హైదరాబాద్ నుంచి అమ్మ వాళ్ళ ఊరికి. సో ఫైనల్గా త్రీ అవర్స్ జర్నీ తర్వాత ఇంటికి చేరుకున్నా. అట్లా కూర్చొని అసలు తినే ఓపిక కూడా లేదు. అమ్మనే ఇంకా నాకు పిల్లలకి అందరికీ కూడా తినిపిస్తూ ఉన్నది. ఇంకా నైట్ డిన్నర్ అయితే తినలేదనమాట నేను. నార్మల్గా మేమైతే సిక్స్ థర్టీ లోపే డిన్నర్ కంప్లీట్ చేసుకుంటాము. ఆ టైంలోనే రీచ్ అయిపోయినా కాబట్టి ఇంకా తినేసి నైట్ అయితే ఇంకా పాలు తాగేసి పడుకున్నా. అమ్మ దగ్గరకు వస్తే ఖచ్చితంగా పాలు తాగాల్సిందే, ఎందుకంటే ఊర్లో చాలా మంచి ప్యూర్గా మంచి మిల్క్ దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా తాగుతా. ఆఫ్టర్ సిక్స్ థర్టీ నేను నార్మల్గా మా ఇంట్లో అయితే అసలు ఇంకేం కూడా తీసుకోను వాటర్ తప్ప. బట్ ఊరికి వస్తే కంపల్సరీగా పాలు తాగాల్సిందే, ఖచ్చితంగా తాగాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి అనమాట. సో అట్లా పిల్లలు నేను అయితే డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని ఇంకా కొద్దిసేపు మా వాళ్ళందరూ ఉంటారు బయట, వదిన వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు అందరినీ కలిసి కాసేపు మాట్లాడి, ఇంకా ఊర్లలో ఎలా ఉంటుందంటే ఈవినింగ్ అవ్వగానే అందరం బయట కూర్చొని ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ చాలా ఫన్నీయెస్ట్గా ఉంటుంది అనమాట. సో నాకైతే చాలా ఇష్టం. మా వాళ్ళందరూ కూడా చాలా సూపర్ బెస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. ఎంత బాగా ట్రీట్ చేస్తారంటే ఇంకొకసారి రావాలి అని అనిపించేలాగా ట్రీట్ చేస్తారు. సో అట్లా అందరం కలిసి బయట కూర్చునేటివి అవన్నీ చిన్న చిన్న క్లిప్స్ అయితే క్యాప్చర్ చేస్తున్నాను, ఎందుకంటే అప్పుడే వచ్చినాను కాబట్టి అసలు చాలా టయర్డ్గా ఉండే, వీడియో క్లిప్స్ క్యాప్చర్ చేయడానికి కూడా అసలు ఓపిక లేకుండే, బాగాలేదు అని చెప్పినాను కదా. ఇంకా మా బాబు అయితే నాకు చాలా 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 హెల్ప్ఫుల్ అయిపోయిండు అనమాట. చాలా పెద్దగా అయిపోయిండు. నార్మల్గా నేను ఎక్కడైనా తీయమని చెప్పినా కూడా మంచిగా వీడియోస్ అయితే క్యాప్చర్ చేస్తూ ఉన్నాడు అనమాట. సో చాలా హెల్ప్ఫుల్గా అనిపించింది. అండ్ చాలా ఫంక్షన్స్ కూడా ఉన్నాయి, కరెక్ట్ టైంకి అయితే వచ్చిన. మా వదిన వాళ్ళు చిన్నగా మా పాపలాగా ఉండే వాళ్ళ పిల్లలైతే, నేను అప్పుడు చదువుకున్నప్పుడు వాళ్ళ పిల్లలకి ఇద్దరికి కూడా కొడుకులు పుట్టినరంట. So twenty first day సె సెరిమోనీ అయితే ఉంది నెక్స్ట్ డే. దానికోసం పిలవడానికి ఇంటికైతే వచ్చిర్రు. ఊర్లలో ఎలా ఉంటుందంటే బిఫోర్ డే అట్లా మంచిగా ఇంటింటికి వచ్చి అందరినీ కూడా రమ్మని చెప్పేసి పిలిచి వెళ్తూ ఉంటారు. మా పాప ఇంటి నుంచి వచ్చేటప్పుడు చాలా బుక్స్ తెచ్చుకుంది, ఇంకా వాటి బిజీలో ఉందన్నమాట.
మా బాపమ్మ మా బాపమ్మ అమ్మ వర్లకమ్మ బాపమ్మతో మాట్లాడుతున్నా. మా బాపమ్మతోటి.
అవ్వా మంచిగున్న బిడ్డ, మంచిగున్న మంచిగున్నారా మీరు?
మంచిగున్నావా రజనీకాంత్ మంచిగున్నావా?
మంచి మంచిగున్నా, మంచిగున్నారా?
శ్రీకాంత్ మంచిగున్నావా?
నా తల్లి, నా బంగారు తల్లి.
యాక్చువల్గా ఈవినింగ్ వచ్చినా కాబట్టి రాగానే టీ తాగాలనుకున్నా, బట్ డిన్నర్ టైం అయిపోయింది కదా, ఫస్ట్ డిన్నర్ అయితే తిందాం అండ్ ఆకలి కూడా అవుతుందని డిన్నర్ అయితే కంప్లీట్ చేసినాక మళ్ళీ ఛాయ్ తాగకపోతే ఊరికొచ్చిన తర్వాత అదొక ఫీల్ ఉండదు. సో ఖచ్చితంగా ఛాయ్ తాగాల్సిందే అని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ తర్వాత ఇంకా అమ్మ ఛాయ్ అయితే అట్లా పెట్టుకొని తీసుకొచ్చింది. హ్యాపీగా ఛాయ్ తాగుతూ మా బాపమ్మతో ముచ్చట్లు చెప్పుకుంటూ అసలు ఎంత హ్యాపీయెస్ట్ డే అంటే మంచిగా అనిపించింది. చిన్నప్పుడు మెమరీస్ అన్నీ కూడా గుర్తొస్తాయి కదా, మా బాపమ్మ తినిపించేది, చాలా బాగా చూసుకునేది అనమాట. సో అవన్నీ గుర్తొచ్చినాయి. ఇంకా టీ తాగేసేసి బయటికి వెళ్ళి కొన్ని చూపిస్తా, కొన్ని విలేజ్ థింగ్స్ అనమాట. ఎట్లా కూర్చొని మాట్లాడుకుంటాము, ఏం చేస్తాము, అట్లాంటి చిన్న చిన్న విషయాలు. అండ్ ఏదైనా దండోరా వేయాలంటే ఊర్లో డప్పుతో కొట్టుకుంటూ వచ్చి ఏదైనా ఇంపార్టెంట్ మీటింగ్స్ కానీ ఇవన్నీ ఉన్నా కూడా ఊరందరికీ తెలిసేలాగా కొన్ని ప్లేసెస్కి వెళ్తూ దండోరా వేస్తారనమాట. సో అవన్నీ చిన్న చిన్న క్లిప్స్ అయితే క్యాప్చర్ చేస్తున్నా. సో అట్లా మొత్తానికైతే టీ తాగేసి బయటకైతే వెళ్ళేసరికి ఇట్లా కూర్చున్నారనమాట. మా వాళ్ళందరూ కూడా ఈవినింగ్ అవ్వగానే మంచిగా అట్లా అరుగుల పైన కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటారు, పిల్లలందరూ ఆడుకుంటారు. అండ్ ఇంకా మా పిల్లలకి ఇక్కడికి వస్తే అయితే అసలు టైం పాస్ అవ్వదు అనే విధంగానే ఉండదనమాట. మా వాళ్ళ అన్న వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా చిన్న చిన్నగా కరెక్ట్గా మా పిల్లలకి కొంచెం సెట్ అయ్యేలాగానే ఉంటారు కాబట్టి హ్యాపీగా ఆడుకుంటారు. బాబు ఏజ్ వాళ్ళు లేరులే కానీ ఇక బాబు కూడా వీళ్ళతో టైం పాస్ చేసేసుకుంటాడు అనమాట. అడ్జస్ట్ అవుతూ ఉంటాడు బేసిక్గా మా బాబు.
ప్రియా ఏం తింటున్నావు? బాబు చూపి చూపిరా చూపి. తినద్దు బబ్బుల్ కమ్, పురుగులు అయితే కడుపులో తెలుసా నీకు? మీ డాడీకి చూపిస్తా. ఆగు. She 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 she. ఇక్కడ కూడా వస్తాడా? ఇక్కడ కొట్టిపోయమ్మా.
సాయంత్రమా? ఎప్పుడు ఐదు గంటలకు అంటాడు సాయంత్రం.
మంచిగా కొట్టలే.
మొన్న వాళ్ళు రాలు.
మా సదారయ్య మనోడు. రామరాయ గుడికాడ ఉత్సాహ మీటింగ్ ఉంది, రేపు ఐదు కూడా అడగాలి, అందరూ.
అలాగే.
ఏ ఐదురా పొద్దున్న సాయంత్రమా?
ఇషమ్మ గుడ్ నైట్. ఎక్కడికి వచ్చినావు అమ్మా? ఎక్కడికి వచ్చినావు రియాజ్? సో అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చిర్రు, రిలాక్స్ అయిపోతున్నాము. సో ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తామంటే నేను బాబాయ్. కొంచెం అస్సలు బాగాలేదు, ట్రై టయర్డ్ అయిపోయినాము ట్రావెల్ తర్వాత. ఇద్దరు బ్లాంకెట్ కోసం కొట్టుకుంటూ ఉన్నారు. మంచికి ఇంత పెద్ద బ్లాంకెట్ ఉంది, ఇది కప్పుకోమంటుంటే వినకుండా.
అన్న నాకు ఇష్టం లేదు.
రియాన్స్ అల్లరి చేయకని చెప్పిన నేను. ఏం అల్లరి చేసినా రేపే వెళ్ళిపోతున్నాం మేము. మా వెకేషన్ బ్లాగ్స్ ఈరోజు ఎండ్ అయిపోతాయి. నాన్న కోపం తెప్పియకు నాన్న చెల్లికి.
బ్లాంకెట్ మంచిగా ఇస్తున్నా చూడు, ఇంత ఇచ్చిన.
తీసుకోమన్నా తీసుకో. ఇద్దరికి అదే బ్లాంకెట్ నచ్చిందంట, ఏం చేయాలి చెప్పండి ఫ్రెండ్స్. సో ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then
Bye bye. Good night.
good night, sweet dreams. Next వచ్చే వ్లాగ్స్ అన్నీ కూడా మంచిగా ఉంటాయి, మా వాళ్ళందరినీ కూడా చూపిస్తా. సో చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
Bye bye. Good night. <laughs>
నేను మీ శ్రీమతి స్వాతి.